అనన్య శరణ్యకి కరెంట్ షాక్ వచ్చేలా కరెంట్ బోర్డ్లోని వైర్స్ని మిక్స్ చేసి ఫిక్స్ చేస్తూ ఉంటుంది. ఏం చేస్తున్నావు అని వాళ్ళ అమ్మ అడిగితే, ఇంకాసేపట్లో శరణ్యకి షాక్ కొట్టేలా చేస్తా, దాన్ని పిలిచి ఫ్యాన్ స్విచ్ వేయమని చెప్పగానే కరెంట్ షాక్ తగిలి అది గిల్లగిల్లా కొట్టుకుంటూ ఉంటుంది అంటూ ఉంటుంది అనన్య. ఇక వాళ్ళ ప్లాన్ని అమలు చేస్తూ బెడ్ పైన కూర్చుంటుంది అనన్య. అప్పుడు అనన్య వాళ్ళ అమ్మ, అమ్మ శరణ్య కాస్త ఇలా రా అని అనగానే ఏంటి పిన్ని అంటూ వచ్చి అడుగుతుంది. ఉక్కగా ఉంది, ఆ ఫ్యాన్ స్విచ్ ఆన్ చేయి అనగానే అలాగే అంటూ వెళ్ళి ఫ్యాన్ స్విచ్ ఆన్ చేస్తుంది. కానీ శరణ్యకి ఎటువంటి కరెంట్ షాక్ కూడా తగలదు. ఏమైందే, ఏదో కరెంట్ షాక్ తగులుతుంది అన్నావు అని శరణ్య వెళ్ళిపోగానే అడుగుతూ ఉంటుంది. నాకు అదే అర్థం కావట్లేదమ్మా అని అంటూ వెళ్ళి ఫ్యాన్ స్విచ్ ఆన్ చేయగానే అనన్యకి కరెంట్ షాక్ తగులుతుంది. గిలగిలా కొట్టుకుంటూ ఉంటుంది. ఎవరు తీసిన గోతిలో వాళ్ళే పడ్డట్టు కరెంట్ షాక్తో అనన్య విలవిలలాడిపోతూ ఉంటుంది. అది ఆనంద ప్లానా రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.